హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra Farms YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు video ఏంటంటే, లాస్ట్ టైము మన దగ్గర రవి అనే అతను eggs అయితే తీసుకున్నారండి. మొత్తం పదమూడు eggs తీసుకున్నారు. సో అప్పుడు పదమూడు eggs తీసుకుంటే అతనికి ఐదు పిల్లలు మాత్రమే వచ్చాయండి. సో అతను ట్వంటీ వన్ డేస్ తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఇలా ఐదే ఐదు పిల్లలే వచ్చాయన్న అని. video కూడా పెట్టాడు. పిల్లలు నేను ఏదైతే eggs పంపించానో ఆ eggs మొత్తం మార్క్ చేసి video పెట్టాడు. సో నేను అతను ఫీల్ అవ్వకూడదని, అతను లాస్ అవ్వకూడదని చెప్పి ఒక ఐదు గుడ్లు ఫ్రీగా ఇస్తానని చెప్పాను. సో మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఈరోజు ఐదు గుడ్లు అయితే ఫ్రీగా పంపిస్తున్నాను. ప్లస్ దానికి తోడు ఆయన ఒక ఇంకొక ఏడు గుడ్లు నా దగ్గర తీసుకున్నారు. సో మొత్తం పన్నెండు గుడ్లు కూడా ఈ బాక్స్లో అయితే మనం ప్యాక్ చేయడం జరిగింది. సో నాకు ముందు నుంచి video తీయడం కుదరలేదు. సో అందువల్ల ఇప్పుడు ప్యాకింగ్ అయ్యాక video తీస్తున్నాను. ఇదిగోండి అతని నెంబరు రవి అత్తిలండి. లాస్ట్ టైం కూడా పంపించాను. సో ఈ ఈ గుడ్లు అయితే రవి నీకు మంచి సాటిస్ఫైడ్గా పిల్లలు వస్తాయని ఆశిస్తున్నాను. ఎందుకంటే నా దగ్గర పిల్లలు బాగానే వస్తున్నాయి. ఒక్కొక్క టైంను బట్టి హ్యాచింగ్ అనేది ఉంటుందండి. మనమైతే హండ్రెడ్ పర్సెంట్ హ్యాచింగ్ అవుతాయని చెప్పలేము. సో జెన్యున్గా అయితే ఇస్తున్నానండి, ఎవరికి లాస్ అవ్వకూడదు, ఎవరు మోసపోకూడదని. పదిలో పది గుడ్లు ఇస్తే ఆరు పిల్లలు గ్యారంటీగా అవుతాయని చెప్తున్నాను. పదిలో ఆరు రాకపోతే ఎన్నో కొన్ని నేను రీప్లేస్మెంట్ అయితే ఇస్తానండి. ఐదు వచ్చినాయి అనుకోండి, రెండు రెండు గుడ్లు ఇస్తాను. ఆరు వచ్చినాయి అనుకోండి, నేను ఎటువంటి రీప్లేస్మెంట్ ఇవ్వను. నాలుగు వచ్చినాయి అనుకోండి, నాలుగు వస్తే ఒక మూడు గుడ్లు అలా ఇస్తానండి. ఆ టైంలో నాకు సందర్భాన్ని బట్టి, నా దగ్గర ఉన్న అవైలబిలిటీని బట్టి ఇస్తాను. మీరైతే లాస్ అవ్వకుండా అయితే నేను ప్రయత్నం చేస్తానండి. సో మీలో ఎవరికైనా సరే eggs కావాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. నా phone number double nine zero double eight nine three four six zero అండి. మాది నేను మా ఫామ్ వచ్చి తెనాలి దగ్గర అండి. నేను గుంటూరు నుంచి పార్సిల్ అయితే పంపిస్తాను. సో అందుకోసం గుంటూరు అని రాయడం జరిగింది. సో thank you అండి. Thank you for watching this video.